ఈ మధ్య కొన్ని జరుగుతున్నాయి, నేను అవి మాట్లాడడం లేదు, కుట్ర ఉందా లేదా అని కూడా. ఎందుకంటే గుడ్డగాల్చి ముఖాన్ని పారేసే పారేసి తుడుచుకోమంటున్నారు. వీళ్ళే వచ్చి క్రిటిసైజ్ చేస్తారు, వీళ్ళే చేస్తారు. నేను I'm very clear, law and order maintain చేయడంలో ఎప్పుడూ కూడా తెలుగుదేశం కానీ ఇప్పుడుండే ఎన్డీఏ కానీ వెనుకపోయే సమస్య ఉండదు. మీరు అన్నట్టు ఎవరైనా కుట్రలు చేసినా ఆ కుట్రలు కూడా ఎక్కువ రోజులు సాగవు. ఏది ఏమైనా ఇటీవల జరిగే సంఘటనలు ఓసారి నాకు కూడా అనుమానం వస్తుంది, అంటే వారసత్వంగా వచ్చిన లెగసీ ప్రాబ్లమ్సా, లేకపోతే అటు ఇండస్ట్రీ కానీ ఇటు అడ్మినిస్ట్రేషన్ కానీ స్లాగ్నెస్కి వెళ్ళిపోయారా, దానివల్ల ఇంకా రికప్ కాలేకపోతున్నారు, లేకుంటే ఇవన్నీ యాక్సిడెంట్స్ అంటే మామూలు అయిపోయినాయి అనుకుంటున్నారా, నాకైతే అర్థం కావడం లేదు. దీనికి పరాకాష్ఠ నిన్న జరిగింది. మేనేజ్మెంట్ రాలేకపోయారు ఇక్కడికి. వాళ్ళకు డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ ఆయనకు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఉంది. I can go very firmly, కానీ రెండు కూడా నేను బ్యాలెన్స్ చేసుకోవాలి కాబట్టి ఆలోచిస్తున్నా. ఏది ఒక పక్క ఇన్వెస్ట్మెంట్ రావాలి, ఒక పక్క సేఫ్టీ కాపాడాలి, ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయాలి. I'm very clear on that.
లక్షల మంది ఉండే లక్షల మంది కార్మికులు ఉండే ఈ ప్రాంతంలో మల్టీ స్పెషాలిటీ సేవలు లేవనేది గతంలో ముఖ్యమంత్రి గారు కూడా ఆయన చేసినప్పుడు ఇచ్చారు హామీ.
ప్రమాదాలు అంటే ఇటు విశాఖపట్నం
ఆ సంఘటన జరిగినప్పుడు ఇప్పుడు కూడా లేదని నిన్న కార్మికులు కూడా చాలా బాధపడ్డారు.
అంటే రెండు ఉన్నాయి. ఒకటి ఇక్కడ కావాల్సినటువంటి ట్రామా సెంటర్ కానీ, లేకపోతే బర్ను వాటి కాల యూనిట్ ఒకటి ఇక్కడ రావడం, ఇలాంటి ఒక హాస్పిటల్ కూడా ఇక్కడే ఫార్మా ఉంది, రేపు నక్కపల్లి ఇంకొకటి వస్తుంది, ఈ మూడు నాలుగు బ్యాండిక్స్ ఉంది, ఇలాంటి ఇండస్ట్రియలైజేషన్ అంతా ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. రెండోది ఫైర్ స్టేషన్ కూడా ప్రాపర్గా లేదని, ఇలాంటివన్నీ ఉన్నాయి. I'm examining everything. ఈ సేఫ్టీ కోసం ఇక్కడ కార్మికుల యొక్క సేఫ్టీ కానీ ఇమ్మీడియట్గా జరిగిన తర్వాత ఫస్ట్ హ్యాండ్ అంటే ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడానికి ఏమేం చేయాలో అవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. Will work it out. ఒక కాంప్రహెన్సివ్ డెసిషన్ తీసుకుంటారు.
సార్, విశాఖపట్నంలో జరుగుతున్న ప్రమాదాలకు సంబంధించి
అన్నీ ఏదైనా సరే ఫస్ట్ రిపోర్ట్ వస్తానే యాక్షన్స్ అవన్నీ ఓడి చేస్తాం. రెండోది ఇమ్మీడియట్గా అనలైజ్ చేసి డిపార్ట్మెంట్ నెక్స్ట్ మీటింగ్ రివ్యూ చేసి ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడం, ఎక్కడెక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని స్ట్రెంగ్తన్ చేయాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ స్ట్రెంగ్తన్ చేయడం. అదే సమయంలో మా యొక్క రూల్స్ రెగ్యులేషన్స్ రెగ్యులేటరీ అథారిటీస్ యొక్క ఇన్స్పెక్షన్స్ అవన్నీ స్ట్రీమ్లైన్ చేయడం. ఇప్పుడు ఏమైందంటే ఒకప్పుడు మనం రమ్మంటే ప్రతి ఒక్క ఆఫీసర్ పోయి హెరాస్మెంట్ చేయడం, మూడు రోజులకు ఒకసారి వెళ్ళిపోవడం, దాంతో లేనిపోని ప్రాబ్లమ్స్ రావడం. అటు కాకుండా నేను పెట్టిన సిస్టమ్ మీరు చూస్తే this is nineteen రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో పెట్టాను. కామన్ పోర్టల్ పెట్టి కామన్గా పెట్టి రెగ్యులేటరీ అథారిటీలో ఉండే అందరూ కూడా ఒకేసారి వెళ్తారు. అది కూడా సిస్టంలో సెలెక్ట్ చేస్తుంది, మీరు పలానా ఊరికి పోవాలి, పలానా ఫ్యాక్టరీ చేయాలంటే ఆ ఫ్యాక్టరీ చేయాలి. అది చేస్తూ రొటీన్గా ఏం చేయాలో చేసుకోవాలి, హెరాస్మెంట్ తగ్గాలని. అదే మరి ఎక్సెప్షన్ రిపోర్ట్లు పెట్టాం. నేను ఇంకా స్టడీ చేస్తున్నా. ఏదైతే ఈజీ డూయింగ్ బిజినెస్ ఎట్లయితే చూసామో ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ మాట్లాడుతున్నాం. ఇక్కడ కూడా ఒకప్పుడు పెట్టిన నామ్స్ వల్ల ఎంత ఫలితాలు వచ్చాయి, ఇంకా ఎఫెక్టివ్గా ఏం చేయగలుగుతామో అవన్నీ తీసుకొస్తాం.
C M sir
ఒక three months maximum time will bring everything.
C M sir మీరు ఒక పిలుపు ఇచ్చారు సార్, బిల్డ్ ఏపీ అంటూ కూడా మీరు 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 ఒక పిలుపు ఇచ్చారు సార్.
ఇది
బిల్డ్ ఏపీ అనేది ఒక పిలుపు ఇచ్చారు. ఇన్వెస్ట్మెంట్స్ అన్ని కూడా పెట్టమని బాగా ప్రమోట్ కూడా చేస్తా ఉన్నారు సార్. కానీ ఇలాంటి ఇన్సిడెంట్స్ చేయడం వల్ల ఇన్వెస్టర్స్ కానివ్వండి, వీళ్ళు కూడా కొంత భయం ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇన్సూరెన్స్ ఇవ్వబోతున్నారు?
అందుకే రెండు బ్యాలెన్స్ చేస్తానని చెప్పాను నేను. ఇప్పుడు ninety percent ninety five percent industry పెట్టిన వాళ్ళు బాధ్యత తీసుకుంటున్నారు. ఎక్కడో వన్ ఆర్ టూ పర్సెంట్ బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నారు. వాళ్ళకే నేను ఇప్పుడు చెప్పింది నైంటీ ఫైవ్ పర్సెంట్ చేసిన వాళ్ళు I have to protect. అందుకే నేను డ్రాస్టిక్గా పోవడం లేదు. డ్రాస్టిక్గా పోవాలంటే రెండు నిమిషాలు డెమాన్స్ట్రేట్ చేసేవాడిని కాదు, అది కాదు. I want to respect them. At the same time ఎవరైనా సరే కార్డు పడేసి మేము ఏం చేసినా జరుగుతుంది అనుకుంటే I want to act.
సరే, తరచూ ప్రమాదాలు తరచూ జరుగుతున్న ప్రమాదాలు తరచూ జరుగుతున్న విశాఖపట్నం ఆల్రెడీ మీరు చెప్పారు వన్ వన్ నైన్టీన్ జరిగింది.
What what what
అయితే ఈ ప్రమాదాలు ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ కావచ్చు, బాయిలర్స్ కావచ్చు, కార్మిక శాఖ కావచ్చు, పొల్యూషన్ బోర్డు కావచ్చు, సరిపడే టెక్నాలజీ కానీ అంటే వాటిని ఐడెంటిఫై చేసే టెక్నాలజీ స్టాఫ్ లేరనేది గతం ఇప్పుడే కాదు, ఎప్పటి నుంచో. సో వాళ్ళు రోజుల తరబడి చెక్ చేసినా సరే పరిశ్రమలో చేయడానికి సరిపడే స్టాఫ్ లేరనేది ఉంది. సో ఇప్పుడు ఈ ప్రమాదాలు కూడా గతంలో కమిటీస్ వేసినా వాళ్ళు పూర్తిగా ఇన్స్పెక్ట్ చేయట్లేదు అనేది ఉంది. గతంలో పాలిమర్స్ ఇన్సిడెంట్లు కూడా సేమ్. సో వాళ్ళు చేయాల్సి ఉంది కానీ ఎవరు వెళ్ళలేదు. సో దీని మీద ఖచ్చితంగా ప్రభుత్వం సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది.
నేను అందుకే మీకు చెప్పి నేను డెఫినెట్గా స్టాఫ్ లేకపోతే స్టాఫ్ పెంచుతాం.
స్టాఫే లేకపోయినా
టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకోవాల్సి వస్తే టెక్నాలజీస్ అడాప్ట్ చేసుకుంటాం. అదే సమయంలో వాళ్ళు కూడా ఫ్యాక్టరీ మేనేజ్మెంట్ కూడా లేటెస్ట్ టెక్నాలజీస్ కూడా అడాప్ట్ చేసుకుంటే నిన్న ఇది జరిగింది.
Nowadays so many things smell smell చేసే సెన్సార్స్ వస్తున్నాయి, ఇలాంటి లీక్ అవుతానే సెన్సార్స్ వస్తున్నాయి. ఎంతవరకు టెక్నాలజీ డ్రివన్ మనం ముందుకు పోగలుగుతాం వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. అవసరమైతే గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ మీటింగ్లు పెట్టి, వర్క్షాపులు పెట్టి ఇవన్నీ కూడా డిస్కస్ చేస్తాం. డిస్కస్ చేసి అటు గవర్నమెంట్ ఇటు ఇండస్ట్రీ రెండు కలిసి public safety and at the same time environment ఫ్రెండ్లీగా ఏ విధంగా పోవాలో ముందుకు పోతాం. అందుకే మీరు చూస్తే first time I have brought so many reforms in industry. S E Z నాకు తెలిసినంత వరకు రామ్కే కాకుండా హైదరాబాద్లో పెట్టిన వ్యాన్పిక్ సిటీ, ఇవన్నీ ఐలా చట్టంలో తీసుకొచ్చిన మొదటి ఇండస్ట్రీస్ ఇవన్నీ. ఆ తర్వాత చాలా వస్తున్నాయి. తర్వాత శ్రీ సిటీ వచ్చింది, one of the best industrial zone అది. ఇక్కడ బ్యాండిక్స్ వచ్చింది, అది కూడా బాగా జరుగుతూ ఉంది. ఇవన్నీ ఇంకా చాలా వస్తున్నాయి. Future is that. At the same time అందరం కలిసి పబ్లిక్ సేఫ్టీ కూడా important, employee safety is important.
Sir, ఈ పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నప్పుడు కేసులు నమోదు చేస్తున్నారు Sir.
One minute, one okay.
పరిశ్రమలో ప్రమాదాలు జరుగుతున్నాయి, కేసులు నమోదు చేస్తున్నారు. వాటి మీద చట్టపరమైన చ- చర్యలు తీసుకోకపోవడం వల్ల ఇలాంటివి పునరావృతం అవుతున్నాయని ఒక వాదన ఉంది. అంటే ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ ద్వారా ఎటువంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
నేనేమంటున్నానంటే మీకు ఒకటి చర్యలు తీసుకోవడం ఒకటి, రెండోది ఎప్పుడు చర్యలు, తప్పు చేసిన వాడి మీద పగడ్బందీగా చర్యలు తీసుకోగలిగితే ఇది జరుగుతుంది. ఒక్కొక్కసారి మనం తీసుకున్న వాళ్ళు కూడా ఫర్మ్గా ఉండాలి, రైట్ పర్సన్ మీద తీసుకోవాలి, తప్పు చేసిన వాడి మీద తీసుకోవాలి. ఈ ప్రభుత్వం ఒకటే చెప్తున్నా, ఎవరిని ఉపేక్షించాం. అట్ the same time మళ్ళీ ఏదంటే చేసి ఇన్వెస్టర్స్ కాన్ఫిడెన్స్ పోవడానికి కూడా వీలు లేదు. బ్యాలెన్స్ టైట్, మాది టైట్ రోప్, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడిప్పుడే చాలామంది ముందుకు వస్తున్నారు ఇండస్ట్రీస్ పెట్టడానికి. వచ్చినప్పుడు వాళ్ళు కూడా confident. Last time five years ఒక్క ఇన్వెస్ట్మెంట్ రాలేదు, ఉండే ఇండస్ట్రీస్ మీద పడ్డారు వీళ్ళు. రెండోది ఎక్కడికక్కడ లూట్ చేశారు. మూడోది ఎక్కడికక్కడ సిస్టమ్స్ పనిచేయకుండా పర్సనల్గా వెళ్ళిపోయారు. అందువల్ల డెస్ట్రాయ్ అయిపోయినాయి మొత్తం. నాకే అర్థం కాదు, ప్రతి ఒక్క ఇండస్ట్రీలో యాక్సిడెంట్ అవుతుందంటే నాకు ఆశ్చర్యం వేస్తుంది, ఏం జరుగుతూ ఉంది, ఏమైపోతా ఉంది, ఎక్కడికి పోయారు వీళ్ళని. ఉన్నాయి ఆ ప్రాబ్లమ్స్ అన్ని. It will take some time, will streamline, will set right, no question of compromise.
ఇంకొకటి, అంటే ఈ ఫార్మాకు సంబంధించిన వ్యర్థాలు సైతం కూడా ఆ, వాళ్ళు చెరువుల్లో డంప్ చేయడము, లేకపోతే ఇళ్ల మధ్య కూడా డంప్ చేయడం వల్ల కూడా అనేక సమస్యలు.
No, అవి జరగడానికి వీలు లేదు. I'm very clear. ఇక్కడ అడ్వాంటేజ్ ఉంది ఫార్మా ఇండస్ట్రీకి. అట్ the same time వీళ్ళు ట్రీట్ చేయకుండా ఇష్టానుసారంగా చేసి ఎన్విరాన్మెంట్ని పొల్యూట్ చేస్తే కరెక్ట్ కాదు.